సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మిత్రులు గిరి వారు ఎస్ఏ మ్యాథ్స్ వారికి వచ్చిన స్కోర్ కార్డు పంపించారు. సో వారికి మొత్తం seventy nine point six nine eight six seven seventy nine point six nine eight six seven వచ్చిన స్కోర్ వచ్చింది, మంచి స్కోర్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ గిరి, మీరు కూడా మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. మొదలే ఎట్లా జరుగుతుంది, సెవెంటీ ఫోర్ వస్తాయన్నట్టు మీరు చెప్పారు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనకు వారికి గిరికి Normalisation ప్రాసెస్లో మార్క్స్ యాడ్ అయ్యాయి. అంటే ఫైనల్కి కనుక తీసుకుంటే సిక్స్టీ పాయింట్ ఫైవ్ ఉంది, కానీ Normalisation లోపల ఏమైందంటే వారికి స్కోరు సిక్స్టీ ఫైవ్ పాయింట్ చిల్లర వచ్చేసింది. సో చాలా గ్రేట్ స్కోర్ అండి. ఆ నార్మలైజేషన్లో ఇక్కడ almost five point almost five marks four point చిల్లర అనుకోండి, ఫోర్ పాయింట్ చిల్లర యాడ్ అయ్యాయి వారిది mathematics, S A mathematics Nellore. So ఈ రకంగా ఎస్ఏ మ్యాథ్స్లో గుడ్ స్కోర్ చేశారు. టెట్ స్కోర్ ఏమో వన్ నాట్ ఎయిట్ వచ్చాయి, ఫోర్టీన్ పాయింట్ ఫోర్ నైన్ కలిసాయి. ఈ రెండు టోటల్ వస్తే seventy nine point six nine eight six seven. So congratulation మిత్రులు గిరి గారికి వారికి హృదయపూర్వక అభినందనలు. మంచి స్కోర్ వచ్చింది, మీరు జాబ్ కొట్టుకోవాలి. మళ్ళీ మనం ఛానల్లో ఇంటర్వ్యూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ కూడా ఇక్కడ ఇస్తున్నారు. Guidelines and instruction for all candidates. The TET's twenty percent weightage has been added to based on the available records. So ఈ విధంగా ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మనకు టెట్ స్కోర్కి ఇచ్చిన విషయం మనకు తెలిసిందే, ఇచ్చామని చెప్తున్నారు. If you have any objection regarding your TET highest score details mentioned above, you can submit valid update information through the following link. So అందులో కూడా మన కిందట లింక్ ఇచ్చారు. మామూలుగా క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళినట్టయితే మీ స్కోర్ కార్డు లోపలనే లింక్ ఉంది. ఒకవేళ కనుక మీకు తక్కువ స్కోర్ ఉన్న టెట్ కనుక యాడ్ అయినట్టయితే టెట్ మళ్ళీ హాల్ టికెట్ సవరణ చేసుకోండి. హాల్ టికెట్ పెట్టి మీకు హయ్యెస్ట్ స్కోర్ వచ్చిన టెట్ స్కోర్ను మీరు దయచేసి అందులో నమోదు చేసుకోండి. దానివల్ల మీకు చాలా లాభం అవుతుంది. ఎందుకంటే ఎవ్రీ పాయింట్లో కూడా చూస్తున్నాం కదా, ఇక్కడ వీరికి వచ్చిన స్కోర్ ఏంటంటే seventy nine point six nine చూడండి, seventy nine seventy nine point six nine eight six పాయింట్ల లోపలనే ఉంది. అంటే ఒక్క మార్కు కూడా టెట్ లోపల ఎక్కువ తక్కువ అనేది చాలా మనకు జాబ్ రావడంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది. So you can submit valid update information through the following link to provide you correct TET highest score details. ఇక్కడ ఏమంటున్నారంటే మీకు హయ్యెస్ట్ స్కోర్ టెట్లో ఏదొస్తే దాన్ని నమోదు చేసుకోమని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. But candidate needed to produce the relevant certificates as per the application form at the time of verification of the certificate. కానీ క్యాండిడేట్స్ తప్పనిసరిగా రిలవెంట్ సర్టిఫికేట్స్ అన్నీ ప్రొడ్యూస్ చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా టెట్ మనకు హైయెస్ట్ స్కోర్ది నమోదు చేసుకుంటాం కదా, దానికి సంబంధించిన టెట్ స్కోర్ కార్డు కూడా కంపల్సరీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఇంపార్టెంట్ అప్డేటు. ఏదైనా ఇక్కడ మిత్రులు గిరి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. వారు ఎస్ఏ మ్యాథమెటిక్స్ లోపల మంచి స్కోర్ నెల్లూరుకి వెళ్ళి వారు seventy nine point six nine eight six seven వచ్చింది. వారికి మరొకసారి మనందరి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ, మీరు సాధించింది మంచి స్కోరు. అయితే ఫైనల్ ఎగ్జామ్ స్కోర్స్ ఎట్లున్నాయంటే final score sixty point sixty point five వచ్చింది. కానీ Normalisation ఇప్పుడు ఏమొచ్చిందంటే అరవై ఐదు వచ్చింది. సో దాదాపు ఆల్మోస్ట్ ఫోర్ పాయింట్ చిల్లర, అంటే నియర్లీ ఫైవ్ మార్క్స్ యాడ్ అయిపోయాయి. ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే మంచి స్కోర్ యాడ్ అయింది Normalisation ప్రాసెస్లో. సో దీనివల్ల ఏమైంది అంటే ఎవరికైతే కఠినము సులభం అనుకున్నారో అది ఈక్వలైజేషన్కు Normalisation ప్రాసెస్ అనేది తోడ్పడ్డది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏదైనా మిత్రులు గిరి గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, సో వన్స్ అగైన్ ఎవరైనా కూడా మన ఛానల్కి ఇంటర్వ్యూ తెలుసుకున్న ఆల్రెడీ గిరిగారితో మళ్ళీ మరి విజయ కాదని మళ్ళీ ఒకసారి విందాం. మరి ఆల్రెడీ జాబ్ సాధించిన తర్వాత సో ఎవరైనా మన ఛానల్ కనుక మీ యొక్క విక్టరీ స్టోరీని వినిపించాలనుకుంటే మిత్రులకు ఒక గైడెన్స్గా సహాయపడుతుంది. సో నా phone number double nine four nine zero three eight six three eight. మరొకసారి phone number double nine four nine zero three eight six three eight. అదేవిధంగా ఇందులో పట దయచేసి కింద కామెంట్ సెక్షన్లో మీ స్కోర్స్ ఏందో దయచేసి ఎంటర్ చేయండి. మీ సబ్జెక్టు, మీ స్కోరు, మీ డిస్ట్రిక్ట్, అదేవిధంగా మీ కేటగిరీ కూడా ఎంటర్ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, దానివల్ల తెలుస్తుంది మిగతా మిత్రులకు కూడా ఎక్కడ ఉందో. తర్వాత నెక్స్ట్ కూడా మనకి ఏంటంటే జనరల్ మెరిట్ లిస్ట్ పెట్టినట్టయితే మనందరికీ లాభం జరుగుతుంది. Thank you అండి. Thank you very much. I wish you all the success అండి. Thank you very much అండి.